Hi అండి, హలో, నమస్తే. Welcome back to our channel Keen VVRN World. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో ఒక డిఫరెంట్ రెసిపీ తయారు చేసుకుందాము. అదేంటంటే బెంగళూరులో ఫేమస్ అయిన దొన్నె biryani. దొన్నె బిర్యానీనా వినటం కొత్తగా ఉందనుకుంటున్నారా? చేయటం అయితే చాలా సింపుల్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే బిర్యానీలు కాకుండా ఏదైనా కొత్తగా ట్రై చేద్దామంటే ఈ biryani చాలా బాగుంటుంది. అంతేకాదు, మనం రెగ్యులర్గా వాడుకునే రైస్తోనే చాలా టేస్టీగా తయారు చేసుకుందాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక ఆనియన్, ఒక పెద్ద టమాటో, 10 నుంచి 12 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న కొత్తిమీర కట్ట, చిన్నది పుదీనా కట్ట, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా. 2 కప్పుల రైస్ని కడిగి 1 అవర్ నానబెట్టుకున్నాను. ఆనియన్, టమాటో స్లైసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఇంకా పేస్ట్ తయారు చేసుకుందాం. మిక్సీ జార్లో 10 నుండి 12 పచ్చిమిరపకాయలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొత్తిమీర, పుదీనా మొత్తం వేసి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి, కొంచెం బరకగా. దీనికి క్వాంటిటీ వచ్చేసి 2 కప్పుల రైసు, నార్మల్ రెగ్యులర్గా మనం ఇంట్లో వాడుకునే రైసు. అండ్ చికెన్ వచ్చేసి హాఫ్ కిలో తీసుకుంటున్నాను. ఆ రెండింటి క్వాంటిటీకి ఈ పచ్చిమిరపకాయలు, టమాటో, ఆనియన్ ఇవన్నీ కొలతలో తీసుకోవాలి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా. మనం రెగ్యులర్ చేసే బిర్యానీకి దీనికి తేడా ఏంటంటే, మనం పేస్ట్ పట్టుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, అదే తేడా. మరి biryani కోసం స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల తిక్కు నెయ్యి వేస్తున్నాను. నేనైతే నెయ్యితోనే చేస్తున్నాను, కావాలంటే నూనె కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం నెయ్యి, కొంచెం నూనె, లేదంటే మొత్తం నూనె అలా కూడా తీసుకోవచ్చు. మరి నెయ్యి కాగిన తర్వాత హోల్ గరం మసాలా వేస్తున్నాను. ఇంకా 4 biryani ఆకులు కూడా వేస్తున్నాను చిన్నవి. పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసి ఇవన్నీ వేయించుకోవాలి. ఇవన్నీ వేగాక ఒక ఆనియన్ సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకున్నాం కదా, ఆ ఆనియన్ తరుగు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ తరుగు వేగాక ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అది. ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసి వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగాక మనం ముందుగా పేస్ట్ తయారు చేసుకున్నాం కదా, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, ఆ పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగాక ఒక టమాటో సన్నగా ముక్కలాగా కట్ చేసాం కదా, అవి కూడా వేసి వేయించుకోవాలి.
టమాటో ముక్కలు కాస్త మగ్గాక టేస్ట్కి సరిపడా కళ్ళుప్పు వేస్తున్నాను. కళ్ళుప్పు కూడా వేసి మరొకసారి మొత్తం కలుపుకోవాలి. ఇంకా నేను కారం వేయటలేదు. కారం ప్లేస్లో పచ్చిమిరపకాయలు పేస్ట్ పట్టాము కదా, ఆ స్పైసెస్ సరిపోతుంది. పచ్చిమిరపకాయలు కాస్త ఎక్కువగా తీసుకున్నాను కదా. ఇవన్నీ వేగాక చికెన్ కూడా వేసుకోవాలి. హాఫ్ కిలో చికెన్ ఉప్పు పసుపు వేసి 2-3 సార్లు బాగా కడుక్కోవాలి, నీసు వాసన లేకుండా. అది కూడా వేసి మొత్తం మరొకసారి కలుపుకోవాలి. మరి చికెన్ వేసాక మూత పెట్టి చికెన్ని బాగా ఉడికించుకోవాలి. చూడండి, చికెన్లోని వాటర్ మొత్తం ఇనికిపోయి ఆయిల్ బయటకు వచ్చింది కదా, అప్పుడు వరకు ఉడికించుకున్న తర్వాత 1 అవర్ ముందుగా నానబెట్టుకున్న రైస్ కూడా వేసి మరొకసారి కలుపుకోవాలి. ఆ రైస్కి ఉప్పు కారం మసాలాలు పట్టేలాగా ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఎసరు యాడ్ చేసుకోవాలి. 2 కప్పులకి 4 కప్పులు వాటర్ వేస్తున్నాను. మరి ఎసరు కూడా వేసాక మొత్తం మరొకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 15 మినిట్స్ ఉడికించుకుంటే దొన్నె biryani రెడీ అయిపోతుంది. మరి 15 మినిట్స్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 మినిట్స్ అలా వదిలేయటమే. మరి దొన్నె biryani గుమగుమలాడుతా రెడీ అయిపోయింది చికెన్ ఫ్లేవర్తో. ఇంకా వేడి వేడిగా వడ్డించుకోవడమే. రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదండి ఈ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అన్నట్లు ఈ రెసిపీ తయారు చేసి కామెంట్లో మెన్షన్ చేయండి మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని. మరి ఉంటాను, బాయ్ బాయ్.